ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి కూడా టీడీపీ కార్యకర్తల నుంచే నాయకుల వరకు కూడా రాష్ట్రంలో పోలీసులు లేవు, వ్యవస్థ లేవు, కోర్టులు లేవు, ఏమీ లేవని చెప్పి కంప్లీట్గా వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. సో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఏకంగా రాజకీయ పాలనే మీరు సహకరించాల్సిందే అని చెప్పి డైరెక్ట్గా కలెక్టర్ల కాన్ఫరెన్స్లోనే మాట్లాడిన తర్వాత ఇక ఎవరికి అడ్డు అదుపు ఏమి ఉంటుంది?
పంచాయతీ పేరుతో
ఎన్ని విచ్చలవిడిగా ఎన్ని విశృంఖలత్వాలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం కదా. అంటే మొత్తం పోలీస్ స్టేషన్లో పంచాయతీ వీళ్ళే, పోలీస్ చేతిలో లాఠీ తీసుకుని కొడుతున్నారు, పోలీసుల ముందు చంపేస్తూ ఉన్నారు, పోలీసుల కాలాలు పట్టుకుంటున్నారు, ఇంకా అన్ని రకరకాలు. నెక్స్ట్ పోలీసులు కోర్టులు చేయాల్సిన పని కూడా వీళ్ళే చేస్తూ ఉన్నారు. తాజాగా టీడీపీ మీద పెద్ద మనిషి, మామూలుగానే రాజకీయాల్లో పెద్ద ఆయన పెద్ద మనిషి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు తెలుసుగా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆ సారు డైరెక్ట్గా ఒక పెద్దరాయలాగా పంచాయతీనే పెట్టారు. సేమ్ అలాగే ఉంది. సారు కుర్చీలు కూర్చొని ముందర ఇద్దరు కూర్చొని వాళ్ళు వాల్మీకి సామాజిక వర్గం అని చెప్పి అంటున్నారు. చుట్టూ జనం నిలబడి పెదరాయుడు సెట్టింగ్ ఒకటి తక్కువైంది. కావాలంటే మీరు చూడండి,
వీడియో వైరల్ గా మారింది. పంచాయతీ పేరుతో డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి.
సార్ ఆడ కూర్చున్నాడు, ఇది ఆగిపోయినట్లుంది. మామూలుగా కూర్చున్నారు అక్కడ, కూర్చొని ఎదురుగా కూర్చోబెట్టి వాళ్ళని కొడుతున్నారు. ఏంటంటే వాళ్ళు ఏమో తప్పు చేశారట, పంచాయతీ చేస్తున్నారు, కొడుతున్నారు, చుట్టూ జనాలు ఉన్నారు. 10 లక్షల రూపాయలు మీరు కట్టండి అని చెప్పి, ఏం తప్పు చేశారో ఏం పంచాయతీనో తెలియదు కానీ బెత్తంతో గట్టి కట్టి తీసుకుని కొడుతున్నారు. ఇట్లా కాళ్ళ దగ్గర కూర్చున్నారు సార్, ఇట్లా గట్టి కొడుతూ ఉన్నారు. చుట్టూ జనాలు, మధ్యలో అయిపోయేది కట్టె కొట్టే ఒకరు అందించేది అయిపోయేది, మళ్ళీ కట్టె తీసుకునే వాళ్ళు. సేమ్ పెదరాయుడు పంచాయతీ చేసినట్లే ఉంది. మేము పవన్ కళ్యాణ్ అంటారు కదా, ఏమైనా తప్పు చేస్తే నాలుగు బెత్తం దెబ్బలు వేయాలి అని. బహుశా ఈ పెద్ద ఆయన కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు ఏమైనా గుర్తొచ్చాయేమో, 4 బెత్తం దెబ్బలు వేయాలని. సో 4 బెత్తం దెబ్బలు వేసి ఒక్కొక్కరు 10 లక్షలు కట్టాలని చెప్పి పంచాయతీ అయితే చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఇంత 10 లక్షలు కట్టాలని చెప్పి పంచాయతీ. తీర్పులు వీళ్ళే, శిక్షలు వీళ్ళే. కొందరు నడి రోడ్ల మీద శిక్షలు ఎత్తున్నారు, కొందరు ఇళ్ళకి చొరబడి శిక్షలు ఎత్తున్నారు, కొందరు బుల్డోజర్లు తీసుకుపోయి శిక్షలు ఎత్తూ ఉన్నారు.
ఉద్యోగాలతో రాజీనామాలు చేసి శిక్షలు ఎత్తున్నారు. మున్సిపల్ కమిషనర్లు చుట్టుముట్టి బాత్రూమ్ కానీ పోనీ కూడా మేము చెప్పిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆ విధంగా వాళ్ళని బెదిరిస్తూ వీళ్ళే శిక్షలు ఎత్తున్నారు, వీళ్ళే తీర్పులు ఎత్తున్నారు, వీళ్ళే నిర్ణయాలు అమలు చేస్తున్నారు. చివరికి కొట్టడాలు వీళ్ళే. అసలు ఏంటో మరి ఇలాగే ఉంటాయి అనుకుంటున్నారా? లేకపోతే వీళ్ళకి ఏమైనా ఎప్పుడు వీళ్ళే అధికారంలో ఉండే కిటుకు ఏమైనా తెలిసిందా? ఆ కిటుకు ఏమైనా వచ్చే ఎన్నికల్లో కూడా అమలు చేసే అవకాశం ఉందా? యా కిటుకు అంటే మరి ఏం తెలిసిందని, ఎందుకు ఈ ప్రవర్తన అని ఏమో. ఈ పెద్ద ఆయన డోన్ ఎమ్మెల్యే కూర్చోబెట్టి కొడుతూ పంచాయతీ చేసి 10-10 లక్షలు కట్టమని మేము కానీ అండి.